చెప్పే రేట్ ఎంత ఇస్తావు ఇది?
ఇగో నాకు బాగా అవసరం, కొంచెం 50,000 చెప్తున్నా బర్రెకు.
50,000? ఏ నీ గానికి 50,000 ఎక్కడ నువ్వు భలే మాట్లాడతావు.
అమ్ముతో దానికి 5 లీటర్లు పడితే నువ్వు చూసి చూసుకో, చూసుకో, పాలు మంచిగా చూసుకో.
25,000 ఇచ్చేయి.
ఏంది అన్న గంత అన్న పడతాడే.
ఇప్పుడే ఇస్తా.
అయ్యా 50,000 బర్రెనే అది. చూసి నువ్వు చూడలేరా? 5 లీటర్ పడితే 5 లీటరు
అది దాని ముఖం చూస్తే అర్థమవుతుంది అది ఎట్లుంది, మొత్తం గుంజుకపోయింది.
గుంజి కూడా మంచిగా చూసుకో, పిండి చూసుకో నువ్వు.
పాలే పడుతుంది ఇది
5 లీటర్ అవుతుంది, 5 లీటర్లు పిండుకో చూసుకో నువ్వు పక్కా.
పక్కన.
5 లీటర్ 50,000 చెప్తున్నానే, కొంచెం పైసలు బాగా అవసరం నాకు.
ఇక లాస్ట్ లాస్ట్ 27కి ఇచ్చేయి ఇక.
ఏ అబ్బా అద్దే, ఏ అబ్బా గట్టి గంత గంత తక్కువ అడుగుతారు ఎవరన్నా.
ఏ అంతకుమించి ఎక్కువ పెడతారా దానికి? ఇగో గిటు నువ్వు అమ్ముకుంటావు, నీకు రూపాయి ఎక్కువ రావాలంటుంది, నేను కొనేటోడు నాకు రూపాయి కమ్మి రావాలంటుంది, అర్థమైందా?
50,000 బరినే అది చూడు నువ్వు ఇంకెవరన్నా అంగంటే కరెక్ట్ అని
నేను లాస్ట్ లాస్ట్ 26, 28 అంతే, అంతకుమించి ఎక్కువ పెట్టా ఇచ్చేసే కలాస్.
పండుకు పైసలు లేక అమ్ముతున్నదాన్ని. పైసలు మంచి బయట బెస్ట్ బయట 5 లీటర్ పడితే పిండుకో చూసుకో నువ్వు.
ఇగో ఇవన్నీ కాదే 27 అన్న, దానికి ఇంకో 1000 కలుపుతా, ఇగో భయాన పట్టు. ఇక ముచ్చట అర్థం వద్దు.
ఏ అమ్ముతూ అద్దె అద్దు మా వాళ్ళు తిడితే తిరిగి అమ్ము, మా వాళ్ళు తిడితే గంత పెద్ద బర్రె చూడు, బర్రె చూడు ఒకసారి చూడు.
28 కలాస్ కలాస్ పట్టు, తీసుకో తీసుకో. కానీ కానీ కొట్టుకపోతాయి ఇక. బర్రెని చూసినా బర్రె జోరుదారు ఉంది, కానీ అది 50,000 బర్రె దానికి రేట్ లేదు, కానీ పట్టు భయాన పట్టు ఇక.
ఇగో నువ్వు గంత తక్కువ అనకన్నా ఇంకో ఇంకో ఇగో ఇంకో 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 5,000 తక్కువ అయిపోయి గంతే.
ఇగో ఇగో ఒకడ పోతుంది ఒకటి వస్తుంది. 5,000 కాదు, పట్టు పట్టు 28 కాబట్టి.
ఏ అబ్బా అద్దే అద్దే మంచి బర్రె మామూలు తిడతారే.
ఛీ.
అరే చూడు నువ్వు బర్రెని చూడు, నువ్వు బర్రెని చూసుకో మాట్లాడు నువ్వు. బర్రె నువ్వు దాన్ని ఎవరికో చూసుకో, పైసలు బాగా అవసరం ఉన్నాయి పండుగకు.
ఏ రోర్రా ఇలా.
ఇగో 28కి పట్టే ఇక.
ఈ అబ్బా 20 బాగా తక్కువ ఉన్నాయి, ఎట్లనైనా కట్టుంటుంది.
ఏమైందమ్మా, ఏమైంది?
బర్రె నువ్వు పైసలు పండుగ పైసలు బర్రె అమ్ముకుంటున్నా అంటే ఇక నేను 50,000 చెప్పిండే. 50,000 చెప్తే ఇంకో 5,000 తక్కువ ఇవ్వన్నా, 28,000 అంటుండే.
28 అంటు నీకే రేటు పడదు దానికి 28.
పూర్వం అంత తక్కువ అంటాడు చెప్పు.
ఇప్పుడు నువ్వేదంటున్నావు?
నేను ఇంకో 50,000 చెప్పిన ఇంకో 5,000 తక్కువ అయిపో అని అన్న.
ఈ బర్రెకి 45,000 రేటు ఉంది ఎక్కడన్నా ఎప్పుడే.
45 పెట్టదు కానీ బర్రెకు 30.
ఏ కొమ్ము బాగా మూడు బర్రెగారా నాలుగు ఈతల తీ.
ఏ ఎంతైనా 30 పెట్టచ్చురా మూరు, ఎంత బర్రెనా కానీ పాలు చేదారా.
ఏ 29,000 పెట్టు, ఎక్కువ 29 తెలుసా?
ఇంకేంది 29కి 28కి బాగా తేడా ఉందా? ఒకటే వెయ్యిగా. ఇగో 28కి బాగానే పట్టే ఇక పట్టు.
ఏంది ఏం మాట్లాడుతున్నా అసలు నువ్వు? 28 అంటూ ఆయన 29 అంటాడు, ఇదే లెక్కలు చూసుకో.
అరే నువ్వు పైసలు 100 రూపాయలు నీ.
ఎందుకురా నువ్వు కొంటావా? ఏ నీ పెన్ను తిడితే పడా.
ఇగో 30 రూపాయలు భయాన పట్టు.
ఏ నాకు వాడేయక అంత తక్కువ ఇయ్య బర్రెనియ్య ఇయ్య.
ఏంది ఆ బర్రె 30 వేలు కొంటే నీ ఎంతకంటే అంత సైపో ఊళ్ళే.
ఎందుకే అమ్మ గంత
అదే నేను 28,000కు రేట్ చేసుకొని బాగానే వేయడానికి కూడా చెప్తున్నా, మధ్యలోకి ఎందుకు పుల్ల పెడతారు నాకు అర్థం కాదు
కాదు నువ్వు 30 వేలు కొంటే ఆ బర్రె నువ్వు పట్టుకుపో మరి, నీ పిత్తపో.
అన్న, ఇది పద్ధతి కాదు.
ఏ తిరుగా కొనుక్కో తీరా, మధ్యలో కోకురా, నీ పెన్ను తిడితే సపడండి రా.
అమ్మ నా పెనని ఇద్దరు ఎత్తాను, నేను ఇట్టారా సపడ తెలియదేమరా. ఓరు వారి ఆ బర్రె 40 వేలకు తక్కువ పోదురా, నువ్వు చడక.
ఇగో పడు.
ఏ అంతకు వాడదే.
అరే నీకు అవసరం ఉంది, నీకు పైసలు కావాలా పట్టు. నీ 30,000.
ఎంతనే? ఎంత ఎంత?
పట్టు ఇక పట్టు.
పడు.
ఇక పట్టుకో, 30,000 పట్టుకో.
బర్రె తీసుకో, బర్రె తీసుకో.
పొద్దున పట్టుకుపో రారా, పైసలు కట్టి పొద్దున పట్టుకుపో రా.
మరి పైసలు కట్టియానే మరి.
ఏ మళ్ళీ పొద్దులేంది, పొద్దుల పైసలు ఇస్తా కలాస్ పడకపోతే బర్రెను
పట్టుకరా.
పైసలు పట్టుకొత్తా, పైసలు పట్టుకొత్తా పొద్దుగల పట్టుకొత్తా పో.
పొద్దుగా పైసలు మరి.
నీకు 30,000 దా.
బర్రె మంచి బర్రెనే,
దా.
కొట్టా కొట్టా.
ఏ బాగాలేవు నీ అయిపోయింది బా.
బర్రె మంచి బర్రె. లాభాలు పట్టుకో మీరు ఇక.
అవ్వా ఇక బర్రె ఒక్క చెప్తాం దా కూతురా
దేని దానికి ఎత్తే మంచి.
అర్రే పాలు పిండక ముందుకు ఇస్తారా భీములు? ఇది
తెచ్చిండు నీ బావ బర్రె ఒక్క తినిపో.
ఫుల్లు పట్టణ పాలు.
మేపురు ఇద్దరు కలిసి, ఇద్దరు కలిసి మేపురు.
నువ్వు గడ్డి కోసుకోరా పొలం కాడ.
నేను కోసుకొస్తా.
ఎందుకు కోసుకోరా?
ఈ బర్రెని ఎప్పుడు కొనుకొచ్చినావు నువ్వు?
కనిపిస్తుందా? కానీ ఇప్పుడే వంకత్తి.
ఇప్పుడా? ఎవరికి చెప్పి కొనుకొచ్చినావు నువ్వు?
నీకేమవుతుంది? బర్రె వంకత్తి నీకేమవుతుంది?
నువ్వు నాకు చెప్పిపోయినావా మరి? అంటే అంత మీదే నడుతుంది అన్నట్టు.
ఏ నేను అద్దానా, అది పిల్లలు తిడతారా అని చెప్తే తిన్నాడు. ఓ నా జేబులో గల పైసలు గుంజుకొని బ్యాగ్ పెట్టిండు 30,000.
ఏం లేదా?
నీకు లాభపడితే నువ్వు బిల్డప్ ఎక్కువ ఇస్తావరా
నల్ల మొక్క పొడ ఇసొంటి అన్ని మనకు చేత కాదు, మనం చేయమని చెప్తా నీకు. నా మాట వింటావా? నన్ను ఎవరు చూసుకోవాలి ఇప్పుడు?
మంచిగుందా ఇప్పుడు?
మంచిగా తెచ్చిపోతారు. అలా ఏమైనా పని చేసేది ఉన్నదా, పాడ చేసేది ఉన్నదా?
ఓ ఇద్దరు కలిసి పోరు ఇక మేపుకరా పోరి.
నేనెందుకు మేపుకత్తా? కొన్నోళ్ళు పోయి మేపుకరారా నన్ను అంటారు.
ఏ తాక్కుంటా కూర్చుంటావు ఇంట్లో? కొన్నోళ్ళు మేపుకరారు అంటున్నావు. ఇద్దరికిద్దరు వాడు ఇంకేందే, ఆడు బరిని మేపుతాడు, నువ్వు బయటకు అయిపో.
గడ్డి కోస్తా, నువ్వేం చేస్తావు?
కంబాకెత్తది
ఎందుకే నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అంటావు? ఆడు బరిని మేపుతాడు, నువ్వు గడికి వసుకురాపా.
మీ అవ్వ కొడుకులు ఒకటైతే తెచ్చిండ్రు కదా, మీరే పోరి, నేనెందుకు పోతా ఎండల వాడి?
నేను చేసినప్పుడు మీరు చేసి రాయా మరి.
అప్పుడు ఇవ చేసిందట, ఇప్పుడు అయ్యేదాట. సుఖానికి వచ్చింది పానం.
వచ్చింది ఏం చెప్పాలి?
ఏమో నాకైతే అవ్వ, నీ అద్ద నా తమ్ముని అట్టే వాళ్ళే మేపుతారు, వాళ్ళే ఇద్దరు. ఏం పని చేస్తారు?
నా మాట ఎందుకు వింటాడు నల్ల మొక్కపోడు?
కాదే, నాది సుఖానికి వచ్చింది. మీరు బాగా కట్టపడరు కదా, ఇంట్లో వండుకోరు తాక్కుంటా, నేను గడికి వసుకొస్తా.
భీమా. వీళ్ళిద్దరికి ఏమైందిరా? కొంకొచ్చి మాది ఇల్లు పెట్టుకుంటారేమరా? మీకేం పుట్టిందే? రో లొల్లి పెట్టుకుంటారు. నేను మేపు కూడా తీరు.
మేపుకత్తావు మేపుకత్తావు, నువ్వు మా మేపుకత్తావు కానీ తాళ్ళకి పోతే రాత్రి అయినా రావు. ఈ రిమ్మ మొక్క పొడట పోయి మేపుకత్తాడట.
ఏ ఆడు మేకపోతే నేను గడికి వసుకొస్తా.
ఏ మీరు ఏమైనా వేసుకోరులే.
బాగుంది నీకు, చేతులు లేదు కానీ పోగులు ఎక్కువ ఉంది.
ఓ ఉరికింది పో ఇంతకు.
ఏ అట్లా కాదు, ఇప్పుడు బర్రె ఉంటే నీకేమవుతుంది?
నాకేమద్దని చెప్పినా కదా.
తినుకుంటే వంటవా నువ్వు?
ఆ బర్రెలతో ఏం సంపాదిస్తావు నువ్వు?
పొలం ఉండే ఇంత గడ్డి చుట్టూ, పొలం చుట్టూ గడ్డి కోసుకురావు కదా.
పోతావు, గడ్డి కోసుకొస్తావు కానీ నువ్వు. ఆ పొలం కాడ కరెంటు పెట్టమంటేనేమో శాత కాదు కానీ ఈయన గడ్డి కోసుకొస్తాడట. అయినా బర్రె మనకెందుకు, ఏడగట్టేస్తావు? అది ఇచ్చిరాపో నాడు, ఏడ తీసుకొచ్చిన వాడు ఇచ్చిరాపో.
బర్రె వద్దంటే అగామేనా? పైసలు మొత్తం బుర్ర ఎత్తి ఆడ సగాన్ని ముట్టే వాళ్ళు ఊరుకుంటారా?
ఊకుంటారా అంటే మరి నన్ను అడిగి చేయవా? నాకు నచ్చంది ఎందుకు కొంటావు నువ్వు? కట్టేసి జాగున్నదా నీకు?
దానికి ఏమైతే పెండకాయలు తిత్తా ఇప్పుడు ఏమవుతుంది?
పెండకాడు తిత్తా అయిపోయి తీస్తాడు పొద్దుగా లేచి.
నువ్వు తిత్తున్నావు, నువ్వు చేయకపోతే అన్నా.
సరే పెండకాడు నువ్వు తిత్తావు, పాలు ఎవరు పిండుతారు? మీ అవ్వేమో మాట్లాడుతుందాడా బర్రుండని అది ఇదని. మీ అవ్వచ్చి పిండుతుందా మరి పాలు?
మళ్ళీ కదా మాట్లాడితే నువ్వు బర్రె ముట్టకు, నేను పాలు పిండుకుంటా, పెండకాయలు తీసుకుంటా.
నువ్వు దోస్తుగాళ్ళు ఎంబడి పోతే ఆ తాళ్ళలోనే వండుకుంటుంటావు నువ్వు. ఇక పాలు పిండుతావు, గడ్డెత్తావు దానికి. పో, ఇవన్నీ కాదు కానీ నువ్వు ఆ బర్రెని ఇచ్చిరా పో.
నేను ఇచ్చిన
ఇచ్చిరానంటావేంది నువ్వు?
బర్రె అగ్గోకి వచ్చింది, వాళ్ళకు ఏదో ఆపద ఉందట అమ్ముకున్నాడు. అది ముందే 4 లీటర్ పాలు ఇస్తుంది బర్రె, నీకు తెలుసా?
అది 4 లీటర్లు వేయని 10 లీటర్లు వేయని ఆ బర్రెలతో మనకు శాత కాదు, అద్దు, ఆ బర్రెని ఇచ్చిరా పో.
తినుకుంటావంటావు ఇంట్లో?
ఏంది నేను తినుకుంటామంటనా?
అట్లా కాదే, రేపు ఎవరన్నా ఉడతారు, నువ్వు 3 పూట్ల సాయ తాగుతావు, ఆ పొలం లీటర్ పాలు కావాలి ఎట్లా?
అరే నేను అంతగానం ఆలోచించలే అయితుండ నీతి. అయినా నీకు ఇంత మంచి తెలివితేటలు ఎక్కడి? నాకంటే మంచిగా ఆలోచిస్తావు నువ్వు, తెలివి కల్లోడు.
అందుకే అనిపిస్తానా నేను బర్రె పట్టుకొచ్చిన, నేను అందుకే ఆలోచిస్తా బాగా, అందుకే ముందే ఆలోచిస్తా 10 ఏళ్ళ ముందే. అయితే మొన్న పైసలు ఎత్తిగా మీ ఎవరు రెండు చెల్లి బర్రె కడ మా బిగుడు ఇచ్చి నాకు ఇయ్యాలి, ఓ 10,000 రూపాయలు తెపో.
అగో బర్రె 4 లీటర్లు ఇస్తుంది అన్నారు, కొన్ననే ఇచ్చింది కదా.
ఏం చెప్తానవే?
కొన్ని నీళ్ళు కలిపిన.
ఇస్తాను నీళ్ళు ఎందుకు కలిపినవే? ఇప్పుడు ప్యాడ్ వస్తుందా కేంద్రంలో?
ఏ నీకు తెలియదు, పాలలా కొన్ని నీళ్ళు కలపాలి.
ఏమో పో, నీకే తెలుసు ఇక.
మెల్ల మెల్ల పోతాయి. అయ్యో కోపము, చిక్కటి పాలు పోస్తారు కావచ్చు, నన్ను కలిపితే ఏమవుతుంది నీళ్ళు.
వేస్తే లక్కని నాగళ్ళు కడితే ధాన్యం కావాలి పడితే మూలకున్న ముసలవ్వ మూడు సొల్ల పిండి బుక్కారా రాయుడా.
ముడుసొల్ల పిండి ముక్కారా ముసలవ్వ.
అరే రే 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 అన్న రాయుడు కొండల రాయుడే రాయుడు.
రాయుడు కొండల రాయుడే రాయుడు.
అట్లా కుడి కాలు పులి మచ్చారా రాయుడికి,
కుడికాలు పులి మత్తరా రాయునికి,
ఎడమ కాలు ఎల్లమ్మ గీరారా రాయునికి.
ఎడమ కాలు ఎల్లమ్మ గీరరా రాయునికి.
నొట్టిన చింతనముంది చాటిల రాముడు ఉండు పిల్లగడ కొండల రాయుడు మునగడ కొండల రాయుడు ఎక్కలేవు తక్కలేవు రా రాయుడు.
ఏమైందన్న పాలలో నీళ్ళు కలిపి వచ్చింది.
ఏ నీళ్ళు కలిపిండే బర్రె ఇచ్చింది నేను మీడికి వచ్చిన.
ఏ బాగా పలచగా ఉన్నాయి అన్న పాలు.
పలస ఉండి ఏర్పడాయా?
డిగ్రీ ఎత్తున్నా అందుకే డిగ్రీ వేసేది అందుకు అన్న. 10 డిగ్రీ వస్తలేదు, నీళ్ళు పోసినావు అన్న ఇలా.
నీళ్ళు పోయలేదే, నీళ్ళు ఎందుకు వస్తానే నాకు తెలియదా?
ఏ కనిపిస్తలేవనన్న, పాలు చూస్తేనే పలసగా కొడుతున్నాయి. చూడు ఒకసారి, ఏగో
ఏడో పలస కనిపిస్తుంది. బర్రె ఇచ్చింది గట్ల ఇచ్చింది మిడికో వచ్చిన.
చూడన్న, ప్యాట్ కొట్టి చూపిస్తా నీకు. నీళ్ళు ఖచ్చితంగా పోసినావు ఇలా. నేను ఇవాళ ఒక్కనాడు ఇవాళ రెండొద్దులు కాదు, 20 ఏళ్ళ సేవట్టిన పని. నువ్వు నీళ్ళు పోసిన నీళ్ళ పాలు మంచి పాలు ఏర్పాటు చేయను నేను. చూడు ప్యాట్ చూడు, మూడారు వచ్చింది. బర్రె పాలు ఏమన్నా మూడారు వస్తుందా అని ప్యాటు
అంటే వాళ్ళు పోతలేరా నీళ్ళు?
పోలంటే
అంటే నేను కొత్త పోతున్నా నీళ్ళు ఏమన్నా?
ఒబ్బలు పోసుకొచ్చిన నేను పాలు తీసుకోను. డిగ్రీ వేసి ప్యాట కొట్టి ప్యాట వెనికే డిగ్రీ ఎంత రావాలన్నది చూసే చెప్పి పాలు తీసుకుంటా.
మీరు పోతే మీరు అట్లే డిగ్రీ ఒకటే తీసుకుంటారా పాల మేర మీరు?
ఒబ్బలైనా నాకు పాలు పలసగా కనిపిస్తున్నా కానీ పలసగా వచ్చింది కానీ డిగ్రీ వేసిన.
ఏందన్నావు గిట్ల చేస్తావా నువ్వు కూడా?
ఏ నీళ్ళు పోసిండ్రే వీళ్ళు వీళ్ళు అన్ని అన్ని వీళ్ళు అన్ని
అరే చూడే, నీళ్ళలే పాలే నీళ్ళ లెక్కు, ఇవి పాల లెక్కున్నాయి అని ఏమన్నా
అయ్యా కొత్త రోజు తీసుకున్నాడేనా? ఇక గట్ల చేస్తారా అన్న తిరుపతి అన్న నువ్వు కూడా.
బట్ పాలు నడవాయి.
ఏ పాలు ఇప్పుడు ఏం చేస్తావు? పోయి పోసుకోవాలి ఇంకేంది?
ఏ పోసుకోను, నీళ్ళు కలిసిన పాలు ఇక్కడ నడవే నడవాయి. నువ్వు ఎన్ని చెప్పినా అని అన్న నీకు ఒకటి తెలుసా, ఇక్కడికి నాలుగురు వస్తారు ఇక్కడికి పాలు తీసుకోపోను.
అంటే అందరు మరగొడుతున్నావు నువ్వు? కాదు, అందరు మరగొడుతున్నావు నువ్వు.
మేము నీళ్ళు కలిసిన పాలాల కొత్త అత్తరా, నీళ్లు కలుపుకొచ్చిన వాళ్ళే మర్రగొట్టుడే తప్పది.
నువ్వు నాకు గవ్వని చెప్పకే, నాకు అవసరం లేదు, పోసుకో పాలు.
ఏ పోసుకోనన్న ఇటు తీసుకపోడే.
అంటే అందరు నువ్వు అందరు మరగ ఇట్లా చేస్తావా?
అందరు ఎవ్వరన్నా కానీ నీళ్ళు పోసుకొచ్చిన పాలు తీసుకో,
ఇక తిరుపతి అన్న గట్ల కోపానికి రాకే, కోపానికి రాకే. చిన్న చిన్న తీసుకో,
నడవదన్నా.
నువ్వు ఆగు, మేము ఏ కాదు, నువ్వు మీటింగ్ అయిపోయి మీ సంగతి చెప్తాను, మీ
రేపటి నుంచి చేయడే.
ఏ సంగతి గింగతి చెప్పే
సంగతి మీ సంగతి చెప్తాను. ఏ బాగా బరబర
ఏ అన్న గట్ల మాట్లాడు.
నువ్వు
వీళ్ళు గిట్ల ఇగో వీళ్ళు తక్కువ మంది గిట్ల చేస్తారు వీళ్ళు. వీళ్ళకు బాగా అదైతే అలసి అయిపోతుంది అందరికి.
అన్న నిజం చెప్పే, నీళ్ళు పోయలేను, నీళ్ళు పోయలేను.
పోసినా కొనండి గొడ్డు పోసినా
మరి నేను అదే చెప్తున్నా కదా, నీళ్ళు పోసిన పాలు నడవాయి, నీళ్ళు పోసిన పాలు నడవాయి,
అట్లా కాదే పద్ధతి, అట్లా కాదే
అంటే మీరు బరబర ఎత్తారా?
తీసుకోపో.
మీరు వచ్చిన వారు పిల్లలు పని చేస్తే అందరూ బరబర ఎత్తారా?
బరాబరే ఎవ్వరు నీళ్ళు పోసుకొచ్చినా అలా పాలు తీసుకోను. వినొచ్చిందా చెప్పు.
మీ మీటింగ్ మీ సంగతి చెప్తా అని.
అన్న.
మీరు మా కింద పోతారు, మీ కింద పోతారు తెలుసా?
ఏ రాపోయే మీటింగ్ నాడు వచ్చి మాట్లాడు.
మీరు మా కింద పోతారే.
బతుకుడు గురించి విడిచిపెట్టు, మేము సేవ చేస్తున్నాం, పని చేస్తున్నాం. వినొచ్చిందా? బతుకుడు గురించి కాదు ఇక్కడ.
సరే, మీరు మేము మీటింగ్ హౌస్ కొడితే మీ సంగతి కాదు.
వినొచ్చిందా? బతికే ముచ్చట నువ్వు గిటరు బతికే ముచ్చట మాట్లాడుతున్నావు.
పాలు నీళ్ళు పోసినందుకే నువ్వు మరగొడుతున్నావు ఈ మందిరా నన్ను.
200 మంది పాలు పోతు, 200 మందికి ఉపాధి దొరుకుతుంది. ఇది లేకపోతే ఎట్లా ఉంది?
సరే నేను మీటింగ్ మాట్లాడితే మీ సంగతి చెప్తా, మీరు చెప్తా పోరి, చెప్తా పోరి.
నీళ్ళు పోసుకొచ్చిన నడువై. అరే మాట్లాడిపోయా నువ్వు ఇగోలై కొట్టు 622.
ఇది ఒక్కటి ఎత్తదా?
అగో
ఏ సిర్రే ఈ పాలగగ్గ కానీ నల్ల మొగ కన్నీళ్ళు తాగుతారా పాలలా?
అవ్వా, ఏం పుట్టింది నీకు? పాలు గట్ల బారబోసినావు, తీసుకోలేదా?
ఏమైందిరా పడా, పాలన్నీ భూమి పాలు చేస్తేవేమ్రా? ఉన్నా కానీ పెరుగు చేసుకుందుము.
అయినావా నీకేం తెలిసే పాల కేంద్రం ఇజ్జత మానమేంది నల్ల మొక్క చేయబట్టి ఆ నల్ల మొఖమైంది నా దాడ చూడు గిన్నె కలిపిందా నీళ్ళు చూడు ఇవిగో ఈ పాలు ఎక్కువ ఉన్నాయా అన్న?
నువ్వు చూడంగానే కలిపి కదా గిన్నె.
నువ్వు గిన్నె కలిపాక నీ సపరేట్గా టిఫిన్ ఆడుకొని పోతి.
అవునే, నీకు తోక తెలకుండా కానీ అందులో నీళ్ళు ఎందుకు కలిపినవే? పిండిలో కలుపుకొని పోడా? ఇప్పుడు అట్టుగా భూమి పాలు చేశాడు, 10 మంది ఏడు పరువు వాయే, వచ్చిన లాభం ఏమన్నా ఉంది ఇలా?
ఏమో ఇన్నన్ని కలితే కావచ్చు అని పోసిన, దానికే ఇద్దరు మీద పడతారు.
నన్ను కలుతా అని పోసిన ఆవు పాల కేంద్రం కాడ ఇజ్జత మానం ఏంది? నేను ఇంకోసారి కేంద్ర కాడికేమో అని చెప్తానా, మీరు పాలకే ఇట్లా వచ్చారు.
అయ్యో పో బాగా వస్తుంది నాకు.
అయ్యో అదినే ఎటు పోతున్నావు?
ఏటున్నది ఇంటికి పోతున్నా.
బర్రె పాలిస్తుందా?
ఏడిత్తాంది పిల్లగా, పాలిత్తలేదు మన్నిత్తలేదు, అంత పలస పలసగా ఇత్తాంది, ఫ్యాట్ అత్తలేదు ఏం అత్తలేదు.
అయ్యో అది నేను అన్నకు కొనంగానే చెప్పిన, అన్న బర్రె కూడా మంచిగా లేదు, మళ్ళీ అదినే పాలు కూడా తక్కువ ఇస్తాడు తెలుసా. అయితే కానీ ఆడోళ్ళని చూస్తే కొడుతుందట అది. బర్రె దగ్గరకు పోయావు అదినే.
ఓ పోతా అంతదా? నేను పొద్దుగల దాని చుట్టే తిరిగినా, నీళ్ళు పెట్టుకుంటా గడ్డేసుకుంటా, ఇంకా నా ఏమైంది, నన్ను ఏం చేయలే.
ఇంకా నా ఏమైంది అది నేను జాడిస్తానులే, తంత నీ పరిస్థితి ఏమో. నేను అసలే మా అన్నకు ఇంకొక ఆయన లేదు
నిజమే పిల్లగా. ఏంది పిల్లగా బాగానే మాట్లాడుతావు నువ్వు.
మరి. నిజం అది ఎందుకు మరి నువ్వు బర్రె చుట్టూ తిరుగుడు అవసరమా? ఇగో ఒక పని చెప్తాను, నువ్వేమనుకో అది చక్కగా బర్రెని అమ్మేయరు.
సరే పిల్లగా నేను
అది నువ్వు గట్టిన చేసినావు అనుకో, అది ఎప్పుడోసారి నేను జాడిసి ఖచ్చితంగా అంతది. ఫస్ట్ చెప్తున్నా నేనైతే.
సరే నేను అన్నతోటి మాట్లాడుతుంది.
కొద్దిగా చూసుకో అదినే, దాని చుట్టూ తిరిగేటప్పుడు ఎడమకాలు ఎడమకాలు బాగా లేపుతుంది, ఇట్లా అంతది.
ఏ ఊకుండు పిల్లగా, మా చెప్తా మీ అన్నతోటి. గసంటిది ఎందుకు తెచ్చిండో మరి. ఇగో ఆ బర్రె నమ్ము,
ఎందుకు
ఎందుకంటే ఆ బర్రె అట పొడుతుందట, ఆడోళ్ళని చూస్తే అది ఓర్వదట, తంతదట కాలుతోటి. అవ్వో నేను ఇంతసేపు దాని చుట్టే మీద తిన్నా అని అంతే.
దగ్గరకు పోతుందా? దగ్గరికి నీళ్ళు పోతుంది,
దాని దగ్గర పోకపోతే దానికి మేత ఎట్లా మేపించుడు, పాలు ఎట్లా విండుడు?
నేను పాలు వరకు
ఏంటిది విండుతావు? అది అద్దు మనకు, అది ఏనాటుకున్న గండమే మనకు అద్దు.
నీకు ఎవరు చెప్పారు నీకు?
ఎవరు చెప్తేంది అది అద్దు మనకు, అమ్ముకరాపో.
మంది మాటలు ఎందుకు కట్టుకుంటావే? అగ్గు వచ్చింది పట్టుకొచ్చిన కొంత పలస అవుతుంది పాలు, ఏమైంది దానికి?
అది చిక్కగిచ్చినా మనకు అద్దు, పలసగిచ్చినా మనకు అద్దు. వాళ్ళ బర్రె అళ్ళకి పడేసి మన పైసలు మనకు తీసుకొని రాపో. ఎవరైనా పుసుకున్న పెండ కత్తే తంతే ఆడళ్ళని చూస్తారు మన బర్రె మన మీద పడదా?
తనని మనకేమవుతుంది? ఎందుకంటే
అవజూడు అవగల్ల బర్రె దాన్ని అంటే ఇజ్జది పోతుంది మనది.
వాళ్ళు ఇయ్యరు ఇప్పుడు. వాళ్ళు ఇంకా బర్రె ఇస్తే పైసలు ఇస్తారా మనకు? వాపసు ఇయ్యరా రకానువా పోయి రా పాలు నువ్వు.
ఎందుకు ఇయ్యరు? ఇద్దరు నువ్వు పట్టుకొని రాపన్నాడు.
ఇయర్ ఇయర్ అంటాడు.
ఏం లొల్లి పెట్టుకుంటారే బయటకు?
ఏం లొల్లి అంటానవేంది అత్తమ్మా? అది ఆడోళ్ళని చూస్తే ఓర్వదట తంతదట అంటే.
మనుషులలో మెల్టం అయితే తన్నది పొడవది. ఇక ఉడుకులకు ఇంటికాల పెట్టుకున్నట్టేనా?
అయిపోయా.
అరే 2-3 రోజులు గుర్తుకుండటానికి అది మొగోళ్ళని చూస్తే ఎందుకు తంతలేదు, మరి ఆడోళ్ళని చూస్తేనే ఎందుకు తంతుంది?
ఏమో ఏం కాదు, మనం కుడితి పెట్టాక గడ్డి ఏం కాదు, అలవాటు అవుతుంది.
మా అవుతుంది.
దూరం ఉంటే అయిపోయి 2 రోజులకి అంతే అట్లా ఉంటుంది.
ఓ అమ్ము పోయి పోయి పోను పోవడంతో తగినే.
అదే అదే మీరు అందరు కలిసి నన్నే తిట్టుర్రి నన్నే అనుర్రి, అవ్వ కొడుకులు అందరు ఒక్కటే.
మరి ఎరుకుండగా మళ్ళీ ఎందుకు చెప్తాను?
మరి ఎందుకు చెప్పద్దు? నేను దంతా నీకు తెలుస్తుంది, నువ్వు ఆడదాను నడు వేసి రాపో.
నేను వేస్తా కానీ మొర్రకు అదట మనుషులు పోయిన కొద్ది మెల్టం కాదా?
అవుతుంది అవుతుంది, ఏ సంపాదించవు బర్రెతోటి.
అమ్ముకుంటాడట, అమ్ముకుంటా కొనూరి, అమ్ముకుంటా కొనూరి, ఏం పని
నీ కొడుకు నువ్వు ఎగేయి మరి, కొనుకొత్తాడు ఇంకోటి.
మీరు ఆగరు, లొల్లి పెట్టుకోకురే. అవునే నేను ఉన్నట్టు కదా బర్రె ఇలా లొల్లి పెడుతున్నావు వద్దని.
నాకే మేరకు అది గసంటి బర్రె అని. పో నడు.
అది? నిన్నటికి నిన్న మాట్లాడుతుంది, అది అలా మాట్లాడుతురా. అమ్ముకత్తే అది నాటది, మిట్ట కొంచెం మరదలు అంటది. అది ఏం ఆడిది అనుకుంటున్నావురా?
అది నీ అసొంటి ఆడదేనా?
చిన్నది కాదు బాగా.
ఏం ఆడుతున్నావు?
నిన్ను ఉండని అన్నావు, ఇవాళ చాలా అయిందా రెండు వద్దు గడ్డి వేసే వరకు?
నువ్వు ఆగు, ఏమో ప్రతి దానికి ఏలు పెడతావు అచ్చి. పో, పైసలు అడకరా, 20,000 ఇచ్చిన నీకు, నడువు.
ఆయన వస్తున్నాం కాదు
ఏ నువ్వు అదరకత్తమ్మా ఊకే.
ఇట్లా ఉన్నది.
ఉండని, ఇక మేపకత్తది పోయి గడ్డేసుకత్తది.
ఇంకా పని చేయలేని వేసాను రా, పని చేయలేని వేసాను.
ఇవాళ పొద్దుగాల పోయి పాలు పిండినావా మరి నువ్వు?
ఇక బర్రెని ఆపసిస్తాడు, తినుకుంటావా అంటూ ఇంట్లో
నేను పిండుతానన్నావు కదా, పిండినావా? గడ్డి కోసుకొచ్చేసినావా దానికి?
తిన్నదా?
నేను పోయినా పొద్దుగాల లేచి.
అబ్బో అని దానికి అయ్యాలి కానీ గడి వచ్చిందని అమ్ము అంటాను కదా.
చేతనైనట్టే మాట్లాడుతుంది అన్ని.
దా ఏత్రేమా
నాకు దుడ్డు కూడా నిలబడుతున్నా కొన్ని.
దుడ్డు పెడుతున్నావా? ఇగో
ఏమైందా మళ్ళీ ఏమైందా?
బర్రెని తీసుకోని, బర్రె రేటు బాగుందని మీ బిడ్డ తిడతాను ఇక్కడ.
అరే ఇవరే తక్కువ వస్తే నేను పండుగ పైసలు లేక నీకు తక్కువ పరిణామం నేను నీకు ఎందుకే గట్రా ఎంత తక్కువ వస్తున్నా ఎవరన్నా ఆ బర్రెను ఏంటిదే?
మరి 14 బర్రెను
అరే ఎంత తక్కువ ఇవరే తక్కువ పడితే గట్లుంటాయే. నాకే చెప్పు, నువ్వు భయాన్ని వాయించి పో, పట్టుకుపో బర్రెను, నాకు అవసరం లేదు. నాకు పైసలు కానీ కట్టుంటాయా నేను?
నీకు పైసలు కూడా గిట్ల మాట్లాడతావే నువ్వు?
మాకు ఒక అంతే, నాకు పైసలు పండుగ పైసలు లేక నీకు బర్రె అమ్ముతుంది. ఎంత తక్కువ 30,000 ఇస్తాడు నా బర్రె దాన్ని?
సరే ఇప్పుడు తీసుకోవా?
ఏ నాకు బాగలేదు, నాకు పైసలు పుట్టి అయిపోయింది, నాకు పండుగ పైసలు లేక నీకు అమ్ముకుంటాను.
ఒక 5,000 తక్కువ తీసుకో.
ఏ అవసరం పో, నువ్వు ఏమైనా పో, నువ్వు అమ్ముకో పో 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 పట్టుకుపో.
నీ అయితే నీ అయ్యి ఎంబడరా బర్రె వెనుకురుకుతున్నా నీ బర్రె అమ్ముకుంటా పోయి పోతాను పో.
నేను పైసలు పండుగ పో, నే పండుగ పైసలు కానీ నీకు అమ్ముతున్నా నీకు. దా దుడ్డే గో మరి ఏది గిట్టినారా?
దా లేని తల పెట్టుకున్నాడు.
అన్న ఎటు పోతున్నాయి?
నిన్న బర్రెం కొంటిగారా, ఇక మా వాళ్ళు మెస్తులేరు ఇంటికాడ లొల్లి అవుతుంది. ఈ ఆలయాలు కాపచ్చి పోతే ఆయన తీసుకుంటలేడు. మరి వాళ్ళకి అమ్మదాన్ని చూస్తాను కదే.
పరిణంతో ఎందుకే బర్రె మంచిదేగా.
బర్రె మంచిది కానీ ఇంటికాడ అదిన మంచిది కాదురా రాములా.
మరి ఎంతకిస్తావు?
నిన్నే కొంటి నువ్వు చూడని చూస్తే గదే రెడీ ఇంకేంది ఇక.
అదే రేటుకా? అదే రేటుకి ఎట్లా వేసుకుంటే భలే మాట్లాడుతున్నావు నువ్వు. నిన్నటి రేటు నిన్నటిదే, ఇయ్యాటిది ఇయ్యాటిదే. చూడు బర్రె ఎట్లా దివాళి తీసిందో సగం ధరకి.
ఏంది తీసి పారేడితే మీరు నేటికి సాయంత్రం తీసేయమంటాను. ఇదేం ముచ్చట నీ పాపం పడవాడా?
మరి ఇంకేమంటారే, బర్రె ఎట్లా దివాళి ఎక్కిందో.
ఒక్కడికి తీవాలి దాదిరా బర్రె.
మరేంది గడ్డ అయినట్టున్నావు రాత్రి మంచిగా.
ఏ ఈ లంగ ముచ్చట మంచి కాదు. చేయలే
పాలైతే పిండుకూరుగా,
పాలు ఎక్కడి పాలు విండి ఏమీ లే.
పిండుకూరు నాకు మా ఏర్పడుతుంది, చూస్తే ఏర్పడుతుంది, దాని ముఖం చూస్తేనే అర్థమవుతుంది.
ఏ నువ్వు న్యాయం కాదు ఇదే.
మరి ఎంత ఇస్తావు?
500 కమ్మిపో.
ఏ నీ బర్రె ముఖం చూడ మొత్తం దివాళి తీసిందే అంటే
ఏ మాట మాట్లాడుతాను నేడుగా బర్రె దేవ తెస్తారా నువ్వు బాగా మాట్లాడతావు.
అది ఏర్పడుతుంది, ఉత్తానే ఏర్పడేస్తారు. బయటకు ఆయన రేటు ఊడియారు, చక్కగా ఇచ్చిపో. ఇంకేంది ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తా పో నువ్వు అన్నకు 500 500 ఎక్కువ కల్పిస్తా, కానీ అదే 1000 రూపాయలకి ఇచ్చిపో. ఉత్తా మీ ఇంట్లో కూడా తిట్లు పడతావు.
ఏ నేను
సరే పో, బయట కూడా ఆయన రేటు రాదు నీకు, నేను చెప్తున్నా.
రాకపోని
ఈ వసంత బార్లు ఎన్నో కొనా పో.
దా
ఇక అన్న ఇక కుళ్ళబాయి కుళ్ళ చెప్తున్నా, నువ్వు 30,000కి తీసుకున్నావు బర్రెను, 20,000కి ఇచ్చేయి క్లాస్ పోయి.
అని 10,000 తుట్టారా అని ఒక్కనాడికే.
అరే ఏం కాదు పోయే, నేను చదువుకుంటా, నాకు రేవు తెలుసు కాబట్టి నేను చదువుకుంటా అంటున్నా, చెప్తున్నా నేను.
ఇగో పట్టిగా
రేపు పొద్దున వచ్చి పైసలు కడతా పో.
వదల పట్టుకురా పైసలు.
మరి పోయే కలాస్. దా.
బంగారు బర్రెని 20,000 కాసేపు వచ్చి
తీసుకున్నారా బ్యాగ్?
బర్రెని తీసుకుంటాడు అమ్మినాక అడుగు లాస్ట్గా అమ్మే ఎవరికే ఎవరికి నమ్మకపో అన్నాడు.
ఎంతకైంది మరి? మళ్ళీ
మళ్ళీ ఇంకొకరికి అమ్మిన అడిగి పోసారు 20,000కి అమ్మిన 30 బర్రెను.
మంచిగా ఉందా అమ్మ? ఏ జాగనిస్తారా నువ్వు ఇంట్లో?
అయ్యి నీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిన పైసలు ఏం కాదు, మొన్న మా అవ్వగారింటి ఉంగరం తీసుకొని వచ్చిన.
తీసుకొని వచ్చి మందికి వాచి పెడతావా?
మంది కంటే పోనీతి, అబ్బాయి అయితే లేదు కదా.
ఇప్పుడు ఉంటే కూడా పాలు ఇచ్చి 2 లీటర్లు 3 లీటర్లు తాగెట్టుకున్నావు రోజు ఎడికెళ్ళొస్తా తేపో ఇక.
ఏ ఎందుకు తేడు పొద్దుగాల లేసి తీసుకురాడా వాళ్ళ చక్కోళ్ళింటికి పోయి?
ఎవడు పోతాను నీ
ఎందుకు పోవు? 10,000 నేనే లాస్ అయినా మీరు ఎవ్వరు కాలే.
లాస్ అయినా ఎట్లా పని తప్పించుకుంటానికి 10,000 పోతే కానీ మంచిగా వండుకోవచ్చు చూసినావు అంతే.
ఏ నీకు ఊక నా మీద ఉంటుంది కన్ను.
మరి లేకపోతే ఇక నాకు పని పాటు నీ విండే కన్ను, కోడికేమో ఏంటి కన్ను అంటే కోడలికేమో అత్త కన్ను, ఇంకా నీకుంటుంది నా మీద.
అవు నువ్వు పొద్దుగాల లేచి బర్రె పాలు విండితివి, గడ్డేసి అత్తివి, దాని చుట్టూ పని అంతా చేత్తివి.
ఏ 12 రోజులు చేసినావు అయిపోయా, 3 వందలకు దాన్ని నమ్ముకని వచ్చింది.
ఎంతైనా కానీ నీదే తప్పు కదా. బర్రె నా పసిచ్చిరమ్మంటే 1 లీటరు 2 లీటర్లు ఇచ్చు కదా పాలు, వేడికెళ్ళి తెస్తావు.
కాదురా, రేపు పోరా పోరడా ఊతాడు, ఎన్ని పాలు పడతాయి? ఇప్పుడు ఉంటే ఇంట్లో పాలు ఏర్పడునా మనకు?
ఏ కొనుక్కరా, ఎన్ని కొనుక్కొస్తారు?
ఎందుకు కొనుకరారు? ఇప్పుడు కొనుకొచ్చే కంటే ఇంకో కొన్ని ఎక్కువ తెత్తే అయిపోయాయి. ఇన్ని రోజులు తెచ్చుకున్నట్టు తెచ్చుకోమా? ఒక్కనాడు బర్రెని తెచ్చి బాగా మాట్లాడతారు, ఇన్నన్ను ఎక్కువ తెచ్చుకుందాం, ఏమైతుంది?
గదేనే గదే మోరతాను ఎప్పుడు గదే బిర్రు.
ఎంత నీ మీద తప్పే ఉంటే అయిపో, 2 లీటర్ లీటర్ ఇచ్చుక పాలు.
ఇత్తది ఇత్తది.
ఇచ్చిరా ఇచ్చిరా అంటివి, 10,000 ఇప్పుడు లాస్ అవుతుంది ఎట్లనే?
ఆహా, ఇప్పుడు అందరు నన్నే అంటారా? నేను తెచ్చుకున్న పైసలే పట్టు నా అవ్వగారి ఇంటికి పోయి అందరు మంచిగుండూరు ఇంట్లో, నేనే పోతా.
ఏ నువ్వే తెచ్చినావు ఇంకో అయితే
నాలుగు నాలుగు తెచ్చుకోరి బర్రెలు, నేను పోయినాక పోతా.
ఏ పికా అరగా
నేను ఎందుకుంటీడా?
పో.
ఇవన్నీ పని చేయాలని వేసాను.
నా బాగా చేస్తాను నువ్వు పని.
ఓ నువ్వు పొట్టు పొట్టు చేస్తాను పో.
మళ్ళీ గిట్ట వస్తానంటే మంచిగా ఉండదు పో.
కోడలా మన ఇంటికి రా అన్న నాడు చెప్తా నీ సంగతి. బాగా మాట్లాడతాను కదా, ఎగురు ఎగురు.
అది ఎప్పుడు సందొరుకుద్దని చూసి బట్టలు కూడా చదివించుకుంది.
ఇకేంది
అనంగానే పట్టుకొని ఉరకబట్టినేవురా.
పోంది
ఏమో అది పోయింది కానీ నేను దగ్గర 20,000 ఉన్నాయి, ఇంకో బర్రె తేపోరా. అది పోతే మనం చదువుకోలేమారా?
మడకత్త పోయి.
ఏమో బాగా బిల్డప్ ఇచ్చింది అది.
పోరా కూడా రేపు.